ఉంటుంది. ఎందుకంటే శ్రీచక్రానికి అధిష్టాన దేవత ఈవిడ, పైగా షోడశీ మంత్రానికి అధిష్టాన దైవం. అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాలలో మొట్టమొదట బాల, ఆ తరువాత పంచదశి, ఆ పైన షోడశి ఉన్నాయి. అటువంటి షోడశి మంత్రానికి అధిష్టాన దైవంగా ఉంటుంది. శివుని యొక్క అంకంలో ఉండడం మాత్రమే కాకుండా ఎలా ఉంటుంది అంటే పద్మంలో ఉంటుంది, చెరుకుగడ అభయం ధరిస్తుంది. ఇది ప్రత్యేకం. రాజరాజేశ్వరి స్వరూపం అని చెప్పడానికి, ఈవిడ రాజరాజేశ్వరిగా ఉంది అని చెప్పడానికి సంకేతం ఏమిటంటే చేతిలో ఒక చెరుకుగడ ఉంటుంది ఎడమ చేతిలో, ఆ తరువాత అభయముద్ర ధరిస్తుంది. మీరేమీ భయపడక్కర్లేదు, నేనున్నాను, రాక్షస సంహారం అయిపోయింది కదా, మిమ్మల్ని పాలించటం నేనున్నాను కదా అని ఆనందంగా కూర్చుని ఉండగా ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ వశిన్యాది వాగ్దేవతలు మొదలైనటువంటి వాళ్ళందరూ అమ్మవారు చేసినటువంటి ఘనమైన కృత్యాలను గురించి కీర్తిస్తూ ఉంటే విని ఆనందిస్తూ ఉంటుంది. ఎవరికైనా తాను చేసినటువంటి పనులు బాగున్నాయి అని చెప్తే సంతోషమే కదండి. అంతేగాని ఏదోలే చేశావు అంటే అలా ఉంటుంది. అందులోనూ అలా అనిపించేటటువంటి మాటలా ఇవి? ఆవిడ చేసిన చేష్టలు అటువంటివా? అసలు ఎవరూ కూడా ఊహించటానికి వీలు లేనటువంటి అత్యుత్కృష్టమైనటువంటి బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, ఇంద్రుడు మొదలైనటువంటి వారెవ్వరూ చేయలేనటువంటి మహత్కార్యం రాక్షస సంహారం చేసి ఏమీ చెయ్యకుండా అలిసిపోకుండా ప్రశాంతంగా ఎట్లా ఉంటారో అలా వచ్చి కూర్చున్నటువంటి ఆ తల్లిని ఎలా కీర్తించాలి? కీర్తిస్తూనే ఉంటారు. శ్రీచక్రానికి అధిష్టాన దైవం అయ్యుండడం వల్ల శ్రీచక్రార్చన చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు సాధారణంగా నవమి నాడు చండీయాగం అది పూర్తయిన తరువాత అప్పటికి దీక్ష చాలా వరకు అయిపోతుంది. ఇవాళ విజయ వేడుకలు చేసుకుంటారు. అంటే మనం విజయం పొందిన దానికి వేడుకలు, ఉత్సవం చేసుకునేటటువంటి రోజు ఈరోజు. అందుకే దీనికి విజయదశమి అని పేరు. దీనికి ఈవిడ అపరాజితాదేవిగా పూజిస్తారన్నాం కదా, దీనికి సంబంధించి ఎందుకంటే అన్నిటికీ జయం కలిగేటటువంటిది ఈనాడే. పైగా ఈనాడు ఒక సంప్రదాయం ఉంది మనకి. ఊరి చివర ఉన్నటువంటి జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి జమ్మి కొట్టి తీసుకొస్తాం. ఎందుకు జమ్మి కొట్టి తీసుకొస్తాం అంటే జమ్మి చెట్టు ఊళ్ళో ఉండదు, ఊరి చివరే ఉంటుంది. దేవాలయంలో కానీ లేకపోతే శ్మశానంలో కానీ ఉంటుంది, అగ్నితత్వాత్మకమైనటువంటిది. ఆ జమ్మి చెట్టు పైన పాండవులు తమ ఆయుధాలను దాచి వెళ్ళారు అజ్ఞాతవాసానికి వెళ్ళేటప్పుడు. అలాగే రాముడికి కూడా సీతాదేవి ఎక్కడ ఉందో ఆ జమ్మి చెట్టే చూపించిందట.
శమీ శమయతే పాపం శమీ శత్రువినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని ఆ జమ్మి చెట్టుకు నమస్కారం చేసుకుని జమ్మి తెచ్చి అందరికీ క్షేమం కలగాలి. ఏ విధంగా అయితే అర్జునుడు రాముడు విజయాన్ని పొంది తాము అనుకున్నది సాధించారో అదంతా కూడా విజయదశమి నాడు ప్రారంభించటం వల్లే జరిగింది గనక మనం కూడా అన్ని విషయాల్లోనూ ఆ విధంగా విజయాన్ని సాధించాలి అని చెప్పి ఆ జమ్మాకు తీసుకురావడం జరుగుతుంది. పల్లెలలో ప్రత్యేకంగా ఈనాడు దేవుణ్ణి ఊరేగిస్తారు. అందరూ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకునే అవకాశము వీలు లేకపోవచ్చు కనుక దేవుణ్ణి ఊళ్ళో అందరూ చూడ్డానికి ఊరేగించడం జరుగుతూ ఉంటుంది. ఇలాంటి శుభకార్యాలు ఎన్నో విజయదశమి నాడు జరుగుతాయి. అటువంటి విజయదశమి అందరికీ కూడా చెడు మీద మంచి విజయాన్ని సాధించి మనందరికీ కూడా మంచి కలిగించాలని, మనం కూడా మనం చేసే అన్ని సత్కార్యాలలోనూ విజయం సాధించాలి అని ఆ రాజరాజేశ్వరి పరాభట్టారికాదేవిని ప్రార్థించుకుందాం.